శ్రీమాత్రే నమః. మేషరాశిలో బృహస్పతి తిరోగమనం ఈ రాశి వారికి విపత్తు ఎదురు చూస్తోందట. సెప్టెంబర్ ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో తిరోగమనం చెందుతాడు. ఈ తిరోగమన చలనం మొత్తం పన్నెండు రాశి చక్రాలపై విభిన్న ప్రభావాలను కలిగి ఉంటుంది. కొంతమంది లాభపడవచ్చు, మరికొందరికి నష్టాలు ఉండవచ్చు. సెప్టెంబర్ నాలుగు నుండి బృహస్పతి దాని తిరోగమన రవాణాను ప్రారంభిస్తుంది. బృహస్పతి తిరోగమనం కారణంగా ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి ప్రతికూల ప్రభావం తెస్తుంది. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో మీ సంబంధాలు క్షీణించవచ్చు. మీరు ఆర్థిక రంగంలో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో తండ్రితో మీ సంబంధం క్షీణించవచ్చు. మేషరాశి వారు తమ మాటల పట్ల సంయమనం పాటించాలి. రెండవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే మీ కుటుంబంలోని ప్రతి అంశంలో వాదనలు తలెత్తవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్యాలు కూడా సింహరాశి వారిని ఇబ్బంది కలిగిస్తాయి. ఈ సమయంలో మీ పిల్లలు కూడా బాధపడవచ్చు. మూడవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో తులారాశి వారికి ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ఇది మీ ఆర్థిక రంగంపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. తులారాశి వారు కుటుంబ జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీ జీవిత భాగస్వామితో తీవ్రమైన విభేదాలు ఉండొచ్చు. ఈ సెప్టెంబర్ నాలుగు నుండి బృహస్పతి తన తిరోగమన కదలికను ప్రారంభించడం వల్ల చాలా సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి ముందు జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కొంతవరకు ఈ రాశుల వారు నివారించవచ్చు.